Hi friends, welcome back to Shanu vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక మనమైతే కథలోకి వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక వస్తారని కావాలని చెప్పేసి ఇక శైలేంద్ర చూడకుండా ఇక రిషి ఏం చేస్తాడంటే ఇక శైలేంద్రని సరోజ వాళ్ళ ఇంటి వైపు అయితే తీసుకువెళ్తాడు. ఇక్కడ గడి అయితే పెడతాడనమాట. అంటే ఇదంతా కూడా కేవలం రిషి కావాలనే చేస్తున్నాడు అనేసి మనకైతే అర్థమవుతుంది. ఇక వస్తారా ఎలాగైనా ఈరోజు సార్ అసలు ఎందుకు గడి పెట్టెళ్ళారు అని చెప్పేసి, నన్ను ఎందుకు రానివ్వట్లేదు, ఎందుకు చూడనివ్వట్లేదు అని చెప్పేసి తెలుసుకోవాలి అన్నట్లుగా అసలు ఆ వాయిస్ శైలేంద్రత కాదా అనేసి అక్కడికి వెళ్తూ ఉంటే ఇక అక్కడ కూడా ఇక వస్తారని చూసి ఇక వెంటనే లోపలికి వెళ్దాం పదండి సార్ పదండి సార్ అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఇక కూర్చోబెట్టడమో లేకపోతే ఇక శైలేంద్రని అయితే చూడనివ్వడు అనమాట అస్సలు. తిను చూసిందంటే తిన్ని వాళ్ళు చూసినా వాళ్ళు తిన్ని చూసినా ఇద్దరికి కూడా మంచిది కాదు, మళ్ళీ అటాక్స్ జరుగుతాయి అని చెప్పేసి ఇక ఇలానే అయితే ఉంటాడు. ఇక వస్తారనైతే ఏంటి మేడం ఇలా వచ్చారా అని అంటే, ఏం లేదు సార్, సరోజ వాళ్ళ ఇంటికి వచ్చారు కదా చుట్టాలు, వాళ్ళని చూడాలి, వాళ్ళ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది నాకు అని అంటే వాళ్ళంతా ఏదో మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు వచ్చి ఆ పెళ్లి సంబంధం ఎందుకు చెడగొడతారు, పదండి మనం వెళదాం అని చెప్పేసి ఇక బుజ్జి ఆటో తీసుకొస్తే ఇక ఆటోలో వెళ్తూ ఉంటే ఇక వస్తారా సార్, ఒక పలానా ప్లేస్కి పోనీయండి సార్ అనేసి చెప్తూ ఉంటుంది. ఎందుకు మేడం ఇప్పుడు అని అంటే పదండి సార్ వెళదాం అని చెప్పేసి కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిందే వెళ్ళాలి అని చెప్తే ఇక సరే అని ఇక రిషి అయితే తీసుకువెళ్తాడనమాట. ఇక అలా తీసుకువెళ్తుంటే ఇక ఒక చోట అయితే ఆపి ఏంటి మేడం ఏంటని అంటే మీరు నిజం చెప్తారా చెప్పరా సార్ అని చెప్పేసి ఇక నిలదీసి అడుగుతుంటుంది. మీరు నిజంగా రిషి సారే, ఆ వచ్చిన వాళ్ళిద్దరు కూడా శైలేంద్ర దేవయాని మీ పెద్దమ్మ మీ అన్నయ్య, కానీ మీరు ఎందుకు ఇలా గుర్తుపట్టనట్టు యాక్ట్ చేస్తున్నారు, ఒకవేళ వాళ్ళు నిజంగా మీరు రిషి కాదని అనుకుంటున్నారు అనుకోండి, నేను చూస్తే ఏమైద్ది, నన్ను చూస్తే వాళ్ళు ఏమైద్ది అంటే వాళ్ళ వల్ల మనకు ప్రమాదం ఉందనే కదా మీరు నన్ను కనిపించకుండా చేస్తున్నారు, పెళ్లి చూపులకు కూడా నన్ను లోపలికి రానియకుండా అందుకే కదా చేశారు అనేసి ఇక ఒక్కసారిగా అయితే ఇదంతా కూడా నిజం చెప్పినట్లు చెప్తూ ఉంటుంది. ఇక రిషి అవన్నీ కూడా వింటూ కూడా నిజం ఇప్పుడే నీకు తెలిస్తే మంచిది కాదు అన్నట్లు, అదేం కాదు మేడం అదేం కాదు మేడం అనేసి అంటే మీరు అలా అన్నా కానీ మీ మనసు నాకు తెలుసు, మీ కళ్ళు నిజం చెప్తున్నాయి, మీరు రిషి సారే రిషి సారే కాదని చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, ఈ వస్తార మీద ఒట్టేసి చెప్పండి అని చెప్పేసి మీ ప్రాణం అన్నారు కదా అని చెప్పి ఇక ఒక్కసారిగా అంటే ఇక ఒట్టు వేయలేడు అనమాట. ఇక దాంతో ఎందుకు సార్ ఆగిపోయారు, నాకేమైతే ఏమైంది, నేను చనిపోతాను ఉంటాను ఉండను, నాతో ఎందుకు సార్ ఇప్పుడు నిజంగా మీరు రిషి కాదంటే ఒట్టు వేయొచ్చు కదా అని చెప్తే ఒక్కొక్కసారి ఒట్టు అయితే తీసేస్తాడనమాట. ఎందుకు సార్ ఇలా దాగుడు మూతలు ఆడుతున్నారు నా దగ్గర కూడా అని చెప్పేసి, మీరు అసలు ఎవరో పరాయి వ్యక్తిలాగా అంత దూరంగా మేడం మేడం అంటుంటే ఈ గుండె ఎంత తట్టుకుంటుందా సార్, అసలు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కదా మిమ్మల్ని, నా దగ్గరే ఎందుకు సార్ ఇలా నాటకాలు ఆడుతున్నారు అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతే ఇక ఒక్కసారిగా హగ్ చేసుకొని వస్తారా అని చెప్పేసి, నేను ఇలా నాటకం ఆడాలి వస్తారా అని చెప్పేసి నన్ను ఇలా చేసినందుకు మా అమ్మని ఎవరైతే చంపారో వాళ్ళని నేను ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవడానికైనా నేను రిషిలాగా ఉండలేను వస్తారా, రంగాలానే ఉంటాను వస్తారా అని చెప్పేసి అంటే, మీరు ఎలా అయినా ఉండండి సార్, నన్ను ఎందుకు సార్ దూరం పెడుతున్నారు అని చెప్పేసి ఇక ఎమోషనల్ అయితే, నీకు దూరంగా ఉండకపోతే నేను నీకు దగ్గర అయితే ఇక నేను రిషి అని అందరికీ తెలిసిపోయిద్ది, అలా తెలిసిపోతే ఇక నేనేమి చేయలేను వస్తారా అని చెప్పేసి, ఈ నేను ఈ క్యారెక్టర్లో ఉండే ఇక ఇలా చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే ఇక అప్పట్లో రిషి వల్లే ఇక రంగా చనిపోతాడనమాట. ఇక అందువల్ల తను చనిపోయాడు, తన్ని చంపిన వాళ్ళు కూడా వీళ్ళే అని చెప్పేసి తన ప్రాణాన్ని కాపాడి తన ప్రాణాలు కోల్పోయిన అతన్ని మనశ్శాంతి రావాలి తనకి అని చెప్పేసి, తన ఆత్మకు శాంతి కావాలంటే నేను ఖచ్చితంగా వాళ్ళని చంపాలి వస్తారా అని చెప్పేసి నేను ఇలా మారానని నిజమైతే చెప్తాడు. ఇక దాంతో వస్తారైతే కొంచెం కుదుటపడి, నాకు ఎప్పటి నుంచో మీరు రిషి సార్ అనే నా మనసు చెప్తూ ఉంది, కానీ కొన్ని కొన్నిసార్లు మీరు రిషి సార్ లా కాకుండా వేరే వేరేలాగా అనిపిస్తారు, నా అంచనా తప్ప అనేసి అనిపిస్తూ ఉండేది. మళ్ళీ ఎన్నాళ్ళకి నాకు అర్థమైంది మీరు రిషి సార్ అని చెప్పేసి. ఇక మరి శైలేంద్ర వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు కదా సార్, అసలు వాళ్ళు మిమ్మల్ని చూస్తే మళ్ళీ ఏదైనా చేస్తే అంటే ఏం జరగదు, వాళ్ళందరికీ నేను ఒక రంగాలానే పరిచయం అయ్యింది, వాళ్ళు రిషిని ఎప్పుడో చంపేశారు, నేను ఇప్పుడు రిషిని కాదు వస్తారా, నేను రంగానే వస్తారా అని అంటే ఇక ఏం చేయబోతున్నారు సార్ అని అంటే చూద్దాం అని చెప్పేసి అంటూ నిజమైతే ఇక వస్తారకైతే చెప్పే టైం అయితే వస్తుంది. ఇక వస్తారకు నిజం తెలిస్తే ఏం చేయాలో ఏం చేయకూడదో ఇక ఇద్దరు డిసైడ్ అయ్యి చేస్తూ ఉంటారు కదా. ఇక సరోజ వాళ్ళందరికీ కూడా రంగాలానే అయితే తెలుస్తూ ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో. వస్తారని నిజం తెలుసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ఎప్పటిలాగే కలిసి ఉండడానికైతే ఉండదు కదా, రంగా రంగా అని అంటున్నారు. ఇప్పుడు వస్తారా క్లోజ్గా అయితే అప్పుడప్పుడు ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.